నేను బడికి పోతా, పిల్లలు ఉండాల్సింది పనిలో కాదు బడిలో అనే కార్యక్రమంలో భాగంగా నోటు పుస్తకాలు, పలకలు, పెన్నులు పంపిణీ. అనంతపురం జిల్లా గుత్తి మండలం పరిధిలో బేతాపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మహాలక్ష్మి అధ్యక్షతన నోటు పుస్తకాల పంపిణీ చేశారు. అలాగే నేను బడికి పోతా, పిల్లలు ఉండాల్సింది పనిలో కాదు బడిలో అనే కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరుకు చెందిన ఎం చంద్రశేఖర్ రెడ్డి కుమారుడు యువన్ చంద్ర గణేష్ జన్మదిన సందర్భంగా ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు నూట యాభై మంది విద్యార్థులకు నోటు పుస్తకాలు, పలకలు, పెన్నులు మరియు మిఠాయిలు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ చిన్నాంజనేయులు, ఎంపీటీసీ ధనంజయ, ఉపాధ్యాయులు ఓబుళపతి, శివప్రసాద్, రవీంద్రనాథ్ రెడ్డి, సుజాత, నరేంద్ర గౌడ్, చంద్రకళ, నిరుపమ, రామకృష్ణయ్య, రత్నకుమారి, మాదన్న మరియు విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ దాతలు ఇచ్చిన విద్యా సామాగ్రిని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి, క్రమశిక్షణతో చక్కగా చదువుకొని ఉన్నత స్థానాలు ఉన్నత స్థానాలకు చేరుకోవాలన్నారు. దాత చంద్రశేఖర్ రెడ్డి కుమారునికి జన్మదిన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేశారు.
చదువుకోవాలి సార్. మీరు సొంతంగా కష్టపడి కొంటే తెలుస్తుంది. కాబట్టి ఈ ఇచ్చినటువంటి ఉచితమైనటువంటివి అయినా కానీ దాని విలువ తెలుసుకొని దానిని సద్వినియోగం చేసుకోండి.
నాలుగో క్లాస్.
అలా సద్వినియోగం చేసుకుంటారని, మీరు బాగా చదువుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.